ఆంధ్రుల రాజధాని అమరావతిలో దేశంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం నిర్మిస్తామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు అయితే చెప్పారు. రాజధానిలో స్పోర్ట్స్ సిటీకి కేటాయించిన స్థలంలోనే స్టేడియం నిర్మిస్తామని చెప్పిన ఆయన, చంద్రబాబు నాయుడు గారి సూచనలు ప్రణాళిక ప్రకారమే స్టేడియం నిర్మిస్తున్నామని, స్టేడియానికి అన్ని విధాలుగా అభిమానులు ఎల్లవెల్లలా చేరుకునేందుకు ప్రజా రవాణా వ్యవస్థ అనుకూలమైన ప్రదేశంలోనే స్టేడియం నిర్మిస్తున్నామని చెప్పిన ఆయన, ఈ అమరావతి రింగ్ రోడ్డుకు ఆనుకుని లోపల కానీ లేదా బయట కానీ రవాణా పరిస్థితి అనుకూలంగా ఉండి త్వరగా స్టేడియానికి చేరుకునే విధంగా ఏర్పాట్లయితే చేస్తున్నామని, ఈ అతిపెద్ద క్రికెట్ స్టేడియానికి అంతర్జాతీయ క్రికెట్ అసోసియేషన్ ఐసీసీ అనుమతి కూడా ఇచ్చిందని ఆయన అయితే శుభవార్తని తెలియజేశారు. ఒకవైపు ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు దేశంలో ప్రారంభమై ఉండగా విశాఖపట్నం క్రికెట్ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్ల నిర్వహణ కోసం ఏసీఏ ఢిల్లీ క్యాపిటల్ ని సంప్రదిస్తే విశాఖపట్నంలో స్టేడియం అంత బాగా లేదని, అక్కడ క్రికెట్ మ్యాచ్లు నిర్వహించడానికి ఢిల్లీ క్యాపిటల్ సిద్ధంగా లేదని అయితే తెలియజేసింది. దీంతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జోక్యం చేసుకున్న తరువాత క్రికెట్ స్టేడియాన్ని బాగు చేయిస్తే అక్కడ ఐపీఎల్ మ్యాచ్లు ఆడడానికి పరిశీలన చేస్తామని అయితే చెప్పడంతో ప్రస్తుతం విశాఖపట్నంలో ఉన్న క్రికెట్ స్టేడియాన్ని ముస్తాబైతే చేస్తున్నారు. తక్కువ సమయంలో ఒక సవాలుగా తీసుకొని విశాఖపట్నంలో ఐపీఎల్ మ్యాచ్లు నిర్వహించడం ఒక ప్రెస్టీజియస్ గా తీసుకుని నారా లోకేష్ అతి తక్కువ సమయంలో స్టేడియాన్ని రీబిల్డ్ చేశారు. అది కూడా అద్భుతంగా. వారం క్రితం ఢిల్లీ క్యాపిటల్ సభ్యులు కూడా విశాఖపట్నం స్టేడియాన్ని పరిశీలించి అద్భుతంగా ఉందని కితాబు కూడా ఇచ్చారు. స్టేడియం చాలా బాగుందని, ఒక్క మ్యాచ్ ఏమిటి చాలా మ్యాచ్లు విశాఖపట్నంలో ఆడేందుకు కృషి చేస్తామని సభ్యులు కూడా నారా లోకేష్ కి అయితే హామీ ఇచ్చారు. ఇక అమరావతిలో దేశంలోనే అతిపెద్ద రాజధాని కట్టాల్సిన అవసరం ఏముంది, మంగళగిరిలో క్రికెట్ స్టేడియం పన్నెండేళ్ల నుంచి కడుతున్నారుగా అని కూడా వాదన ఉంది. కానీ పన్నెండేళ్ల నుంచి ఆ క్రికెట్ స్టేడియం నిర్మిస్తుండడమే దానికి శాపంగా మారింది. చాలా కాలం నుంచి క్రికెట్ స్టేడియం నిర్మాణం జరుగుతున్న కారణంగా ఆ స్టేడియం అయితే పూర్తిగా దెబ్బతినింది. అందువల్ల రంజీ మ్యాచ్లు నిర్వహించేందుకు ఆ స్టేడియాన్ని అయితే సిద్ధం చేస్తూ నూట యాభై రోజుల పాటు మ్యాచ్లు నిర్వహించేలా ప్రణాళికలు రూపొందిస్తూ ఉండగా జిల్లా స్థాయిలోనూ క్రికెట్ గ్రౌండ్లు ఉండేలా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలో దేశంలోనే అతి పెద్ద క్రికెట్ స్టేడియాన్ని అమరావతిలో నిర్వహించి తరచూ అంతర్జాతీయ మ్యాచ్లు అక్కడ ఆడేలా చర్యలు తీసుకుంటే అమరావతికి దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగానూ గుర్తింపు తీసుకురావడం ద్వారా అభివృద్ధికి దోహదపడాలని ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కృషి చేస్తూ ఈ యొక్క అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మాణానికి అయితే బీజం నాటారు. ఇప్పటికే క్రికెట్ స్టేడియానికి స్థలం కేటాయింపు, అంతర్జాతీయ క్రికెట్ అసోసియేషన్ అనుమతి ఉన్న నేపథ్యంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఈ క్రికెట్ స్టేడియం నిర్మాణాన్ని అతి త్వరగా పూర్తి చేసి దేశంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియాన్ని నిర్మించి అందులో అంతర్జాతీయ మ్యాచ్లు ఆడించడం ద్వారా అమరావతికి తగిన గుర్తింపు తీసుకురావాలనే కృషి అయితే ఆయన చేస్తుండగా, రానున్న రెండు మూడు ఏళ్లలోనే అమరావతి రాజధాని ప్రాంతంలో రెండవ అతిపెద్ద క్రికెట్ స్టేడియం ఏర్పాటై మ్యాచ్లు జరిగే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి.